విన్నర్కి ఉండాల్సిన దమ్ము ధైర్యం నీలో ఉంది, అసలైన విన్నర్ నువ్వే అంటూ పొగడ్తల వర్షం కురిపించేసిన నాగార్జున వీకెండ్ సండే ఫండే అంటూ అందరి ముందుకే అడుగు పెట్టేశారు. ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ పల్లవి ప్రశాంత్కి ఉన్న సత్తా కోసం పొగడుతూ కనిపించేశారు. పల్లవి ప్రశాంత్తో టాస్క్ అంటే అమ్మ బాబోయ్ గట్టి పోటీ ఇవ్వాలి అన్నట్లుగా హౌస్మేట్స్ అందరికీ చుక్కలు చూపిస్తున్నావు. నీ దగ్గరికి వచ్చి నీ గేమ్ పాడు చేయాలని చూస్తున్నా నిలకడగా ఉంటున్నావు. రతిక అక్క అని పిలవద్దు అన్న టెంప్ట్ అవ్వకుండా ధ్యానంలో నువ్వు ఉంటున్నావు. ఇలా ఎంతో చక్కగా ఇంప్రెస్ చేస్తున్నావో నీ ఆటతో. ఆఖరికి కెప్టెన్సీ కంటెండర్లను అన్డిజర్వ్డ్ అంటూ హౌస్మేట్స్ అందరూ నీకు టార్గెట్ చేసినప్పటికీ నువ్వు ఎంతో చక్కగా ఆటాడావు. శివాజీ ఆరోగ్యం బాలేదని దగ్గరుండి ఒక కొడుకులా సేవలు చేశావు, అది కూడా ఎంతో అద్భుతంగా ఉంది అంటూ ఇండైరెక్ట్ గా పల్లవి ప్రశాంత్ ని ఆకాశానికి ఎత్తేశారు నాగార్జున. ఇక ఆ మాటలకి సార్ ఇక్కడే కాదు బయట కూడా శివన్నతో ఎంతో బాగా ఉంటా, ఇదే ప్రేమని చూపిస్తా, అభిమానాన్ని కూడా అంటూ పల్లవి ప్రశాంత్ కూడా అంతే ఆనందంగా సమాధానం చెప్పారు.